23 వారాల్లో పుట్టిన శిశువును ఆరోగ్యంగా డిశ్చార్జ్ చేసిన మెడికవర్ ఉమెన్ చైల్డ్ హాస్పిటల్ వైద్య బృందం. హైదరాబాద్లోని Medicover Women and Child Hospitals neonatal వైద్యంలో ఒక అద్భుతమైన పురోగతిని సాధించింది. కేవలం 23 వారాల గర్భధారణతో పుట్టిన శిశువును విజయవంతంగా డిశ్చార్జ్ చేసింది. ఇంత తక్కువ సమయంలో పుట్టిన శిశువులు బతకడం ప్రపంచవ్యాప్తంగా చాలా అరుదు. ఇది భారతీయ నియోనాటల్ ఆరోగ్య సంరక్షణలో ఒక చారిత్రాత్మక విషయం. ఏప్రిల్ 18, 2025న జన్మించిన ఈ ఆడ శిశువు పుట్టినప్పుడు కేవలం 565 గ్రాముల బరువు ఉంది. ఆమెను వెంటనే నియోనాటల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ NICUలో చేర్చారు. ఆమె చికిత్సలో 6 రోజుల వెంటిలేషన్, 78 రోజుల బబుల్ సిపాప్, HFNC support, చిన్నపాటి ఇన్ఫెక్షన్లకు చికిత్స, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్లు మరియు గుండె, మెదడు, రెటినా అభివృద్ధిని నిరంతరం పర్యవేక్షించడం వంటి ఉన్నాయి. గుండె సంబంధిత సమస్యకు మందులతో విజయవంతంగా చికిత్స అందించారు. ఆ తర్వాత నిర్వహించిన పరీక్షల్లో ఆమె ఆరోగ్యకరమైన పురోగతిని ధృవీకరించారు. శిశువుకు 15వ రోజు నుండి పూర్తి స్థాయిలో ఆహారం అందించడం ప్రారంభించారు. 115 రోజుల పాటు ఇంటెన్సివ్ కేర్ తర్వాత ఆగస్టు 11, 2025న ఆమెను 2 కిలోల బరువుతో, స్థిరమైన ఆరోగ్యంతో మరియు అన్నిటికంటే ముఖ్యంగా ప్రిమెచ్యూర్ కాంప్లికేషన్ లేకుండా డిశ్చార్జ్ చేశారు. Doctor Ravinder Reddy Parige, chief consultant neonatologist మాట్లాడుతూ, 23 వారాలకు పుట్టిన శిశువు బతకడం చాలా అరుదైన అద్భుతమైన విజయం. దీనికి నిరంతర పర్యవేక్షణ, అధునాతన నియోనాటల్ చికిత్సలు మరియు బృందాల మధ్య అత్యున్నత సమన్వయం అవసరం. ఈ ఫలితం నైపుణ్యం, సాంకేతికత మరియు కరుణతో కూడిన సంరక్షణతో ఒకప్పుడు అసాధ్యం అనిపించిన వాటిని కూడా మనం సాధించగలమని నిరూపిస్తుంది. డాక్టర్ రాధిక, కన్సల్టెంట్ అబ్స్ట్రీషియన్ మరియు గైనకాలజిస్ట్ మాట్లాడుతూ, తల్లి వైపు నుంచి చూస్తే ఈ ప్రయాణం నియోనాటల్ సంరక్షణతో సమానంగా కీలకమైంది. ముందస్తు జోక్యం, నిరంతర పర్యవేక్షణ మరియు అబ్స్టెట్రిక్స్ నియోనాటాలజీ బృందాల మధ్య సమన్వయం శిశువు బతకడానికి మరియు ఆమె ఆరోగ్యకరమైన డిశ్చార్జ్కు పునాదులు వేశాయి. ఇది బృందాల మధ్య సహకారం మరియు అంకిత భావానికి నిదర్శనం. ఈ మైలురాయి నియోనాటాలజిస్టులు, పీడియాట్రిషియన్లు, అబ్స్ట్రీషియన్లు, అనస్థియాలజిస్టులు, రేడియాలజిస్టులు, NICU నర్సులు, పారామెడికల్ సిబ్బంది, అడ్మినిస్ట్రేషన్ మరియు మేనేజ్మెంట్ సహకారంతో సాధ్యమైంది. వీరంతా ఒక జట్టుగా కలిసి పనిచేశారు. ఈ విజయంలో కీలక పాత్ర పోషించిన వారిలో Navitha, doctor Navitha, doctor Vamsireddy, doctor Prashanti, Sibil Thomas, NICU head nurse, centre head Prasad మరియు మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ వెంకట్ ఉన్నారు. శిశువు కవల సోదరి ఊపిరితిత్తుల సమస్య కారణంగా 9వ రోజున దురదృష్టవశాత్తు మరణించినప్పటికీ, ఈ విజయవంతమైన ఫలితం భారతదేశంలో అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా నియోనాటల్ సంరక్షణ మరియు ఆవిష్కరణలకు మెడికవర్ నిబద్ధతకు నిదర్శనంగా నిలుస్తోంది.